యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం రోజున స్థానిక హైస్కూల్ సమీపంలో ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరించి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం రోజున స్థానిక హైస్కూల్ సమీపంలో ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరించి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ మాజీ జాతీయ నాయకులు కత్తుల శంకర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కో ఇన్ఛార్జ్ దుప్పల్లి అనిల్ మాదిగ, జరిపోతుల పవన్ మాదిగ, చిలుకు కృష్ణయ్య, మోత్కూరి ఐలయ్య, కందుల శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మనం ఈ తెల్లంగీలు వేసుకొని ఇక్కడ ఇంత గట్టిగా నిలబడ్డామంటే కారకులు మన మందకృష్ణ మాదిగ గారు. ఆ రోజు అంటరానితనాన్ని తరిమికొట్టిన వ్యక్తి అంబేద్కరుడు అయితే ఈరోజు పేరు పక్కన మాదిగ అని రాసే హక్కును కల్పించినటువంటి వ్యక్తి ఈరోజు మందకృష్ణ మాదిగ గారు. ఈరోజు telangana రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి ఏ ఏ ప్రభుత్వాన్నైనా ఏ పార్టీ అయినా మెడలు వంచి ఇక్కడ ఏబిసిడి వర్గీకరణ అమలు చేసుకొని మన మాదిగలకు తొమ్మిది శాతం హక్కులను వర్గీకరణను మనం సాధించుకున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కేంద్రాన్ని కూడా మెడలు వంచి మన ఏబిసిడి వర్గీకరణను పార్లమెంట్లో బిల్లు ఆమోదించే ఆమోదించేంత వరకు కూడా మనం ఇంకా ఉద్యమం మిగిలే ఉంది. అప్పటి వరకు కూడా ప్రతి ఒక్క మాదిగ నాయకుడు ఉద్యమ బాటలో, ఎమ్మార్పీఎస్ బాటలో, మందకృష్ణ మాదిగ గారి బాటలో నడవాలని తెలియజేస్తూ.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ఏర్పడినటువంటి మరి ఉద్యమానికి మొదటి నుండి ఈ ప్రాంతంలో మరి మేమందరం కలిసి పనిచేస్తున్న సందర్భం, ముఖ్యంగా జాతి ప్రయోజనాల కోసం, ఏబీసీ వర్గీకరణ కోసం కాకుండా మరి ఆరోగ్యశ్రీ విషయంలో అయితేనేమి, వికలాంగుల విషయంలో అయితేనేమి, గుండె జబ్బుల పిల్లల విషయంలో ఏమి, మరి ఇటువంటి సామాజిక కార్యక్రమాలను మరి కృష్ణమాదిగ గారు ఎమ్మార్పీఎస్ ఎజెండాగా కాకుండా అన్ని సామాజిక ఉద్యమాలను తీసుకొచ్చి మరి పేద వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా మరి ఎంతో మేలు చేసినటువంటి గొప్ప మహత్తరమైన నాయకుడు కృష్ణమాదిగ గారు. ఏదేమైనప్పటికీ జాతి ఆత్మగౌరవం కోసం కందుల శంకర్ మాదిగ, అశోక్ మాదిగ, ఐలయ్య మాదిగ, అదేవిధంగా చంద్రస్వామి మాదిగ, మహేందర్ మాదిగ అని చెప్పి చెప్పుకోవడానికి కూడా మరి స్ఫూర్తిదాత అన్న కృష్ణమాదిగ గారు. మరి ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాకుండా భారతదేశంలో నలుమూల నలుమూలల మరి ఎంఆర్పిఎస్ను ఎస్టాబ్లిష్ చేసి అదేవిధంగా జాతీయ స్థాయిలో, సెంట్రల్ స్థాయిలో కూడా మన వాయిస్ వినిపించినటువంటి గొప్ప మహానాయకుడు, మేధావి అంబేద్కర్ తర్వాత మరో అంబేద్కర్ గారు కృష్ణమాదిగ గారు అని చెప్పేసి చెప్పక తప్పదు. ఇప్పుడున్నటువంటి సామాజిక నేపథ్యంలో ఎన్నో కులాలకు, ఎన్నో మతాలకు అతీతంగా మరి ఉద్యమాన్ని నడిపి అందరి మన్ననలు పొంది ప్రజాస్వామిక పద్ధతిలో మరి ఉద్యమాన్ని సక్సెస్ఫుల్గా మరి ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు కృష్ణమాదిగ గారు. ఇవాళ వర్గీకరణ జరగడం వల్ల మన భవిష్యత్తు భవిష్యత్తులో మన పిల్లలకు, మన వాళ్ళందరికీ కూడా సామాజిక న్యాయం ఉన్నటువంటి యాభై తొమ్మిది కుల యాభై తొమ్మిది ఏదైతే షెడ్యూల్ కులాల్లో ఉప కులాలు ఉన్నాయో అందరికీ సమన్వయం జరిగే విధంగా మరి ఇలా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ప్రభుత్వం ప్రభుత్వానికి కానీ అటు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి సరే కాస్త లేట్ అయినప్పటికీ కూడా మరి ఈ సమస్యను ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా మరి నిర్ణయాలు తీసుకున్నందుకు ప్రత్యేకంగా వారికి కూడా మా ఎంఆర్ ఎమ్మార్పీఎస్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇక ముందు ఎమ్మార్పీఎస్ ఏదైతే ఉద్యమాలు చేశారో ఆ ఉద్యమాల నేపథ్యంలో మిగతా అన్ని కులాలు, అన్ని మతాలు కూడా ఆదర్శం తీసుకొని, కృష్ణమాదిగ నాయకత్వాన్ని ఆదర్శంగా తీసుకొని మరి ఎన్నో సామాజిక ఉద్యమాలకి మరి కేంద్ర బిందువుగా ఎమ్మార్పీఎస్ని చూపిస్తూ మరి ఎమ్మార్పీఎస్ అధినేత అయినటువంటి కృష్ణమాదిగ గారిని మరి ఆదర్శంగా తీసుకొని ఇలా అనేక ఉద్యమాలను ఈ ప్రాంతంలో తీసుకొచ్చినటువంటి మరి సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏదేమైనా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో మళ్ళీ మరో రాజకీయ రేపు పొద్దున రాజకీయ వ్యూహాలను రూపొందించే పనిలో ఉంటాడు. కాబట్టి మీ అందరూ కూడా అన్నకు వెనుదన్నుగా ఉండి మరి రాబోయే ఉద్యమానికి మీ అందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి పెద్దలు అన్నగారి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆదేశాలకు అను- అనుసారంగా మనందరం కూడా మరి ముందుండి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతంలో, telangana లో ముఖ్యంగా ఈ ప్రాంతంలో అనేక నక్సలైట్ ఉద్యమాలు మరి జరిగినటువంటి చరిత్ర ఈ గడ్డ, మరి ఈ గడ్డలో మనందరం కూడా ఉండి మరి ముందుకు ఎంతో రాష్ట్రంలోనే ముందుకు నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా ముందున్నటువంటి సందర్భం. కాబట్టి ఇక ముందు కూడా మన ఆలేరు ప్రాంతం కూడా మనం ముందు బాగా నుండి ఉద్యమాలను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసి అవకాశం కల్పించారు.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. మరి కార్యక్రమానికి ముఖ్య అతిథులు
ఇలా పోరాటం మన మందకృష్ణ మాదిగ నాయకత్వంతో ముందుకెళ్ళ భవిష్యత్తులో సాధించి మనకున్న స్థానాలు కానీ మనకున్న రిజర్వేషన్ ప్రకారంగా కొట్లాడుకొని మరిన్ని ముంగటికి వెళ్ళాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అదేవిధంగా మన షారాజ్పేట నుండి కీలక ఉద్యమాల్లో భాగస్వాములైన పెద్దన్న మాజీ మండల అధ్యక్షులు, ప్రస్తుత మార్కెట్ డైరెక్టర్ గారు కృష్ణ గారు ఒక నిమిషం మాట్లాడవలసిందిగా ఎంఆర్పిఎస్.
రావాను. ఇలా మనది మందకృష్ణ.